నమస్తే అండి, నా పేరు రాజమౌళి. నేను gramabharathi అనే ఒక స్వచ్ఛంద సంస్థ తరఫున నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చిన. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఒక మూలం సంత. అంటే మన పూర్వకాలంలో సంతలు ఉండేటివి, అంటే ఒక మార్కెటింగ్ అన్నట్టు, ఆ మార్కెటింగ్ చేయడం. సో ఇది ఈ gramabharathi తన స్వార్థం కోసం ఏం చేయడం లేదు. రైతులకి అటు వినియోగదారులకి ఇద్దరికి లాభం చేకూర్చే విధంగా పల్లెలలో ఉన్న రైతుల్ని చైతన్యపరిచి పట్టణాలలో ఉన్న వినియోగదారులని అనుసంధానం చేయడమే మా ఉద్దేశం. సో ఈ gramabharathi అనేది మేము గత కొన్ని సంవత్సరాలుగా, అంటే దాదాపు కొన్ని చాలా సంవత్సరాలుగా పల్లెలలో ఉన్న రైతుల్ని చైతన్యపరుస్తూనే ఈ మధ్యలో ఈ మూలం సంత పెట్టినాము. ఇది 11వ మూలం సంత. ఇది తార్నాకలో మరి కృష్ణ హాల్లో జరుగుతుంది. అట్లాగే జిల్లాలలో కూడా జరుగుతున్నాయి ఇట్లనే. సో ప్రజల నుంచి కూడా మంచి స్పందన లభిస్తుంది. అయితే స్పెషాలిటీ ఏంటి అంటే మేము ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేది రసాయనాలు లేని పంటలు పండించడం ప్రోత్సహిస్తున్న రైతుల దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ మార్కెటింగ్ చేసుకోవడం, ఇక్కడ అమ్ముకోవడం అన్నట్టు. సో అంటే ఎక్కువలో ఎక్కువగా రసాయనాలు లేకుండా పండించాలన్న ఉద్దేశం రైతుల్లో చైతన్యం కల్పించడం ఒక పద్ధతి అయితే, అట్లాంటి రసాయన రహిత వస్తువుల్ని వాడడం మంచిది అని చెప్పేసి మన వినియోగదారులు కూడా చెప్తున్నాం. సో ఇవి రెండింటి మధ్యలో మేము స్వచ్ఛందంగా, అంటే ఒక స్వచ్ఛంద సంస్థగా నిస్వార్థంగా వీళ్ళలో ఒక చైతన్యం తెస్తూ వాళ్ళకి వీళ్ళకి అనుసంధానం చేస్తూ ఒక విధమైన వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేము ఎవరి దగ్గర నుంచి ఏమి ఆశించకుండా కేవలం మా సంస్థ నుంచి ఇట్లాంటి ప్రోత్సహిస్తున్నాం. దానికి విపరీతమైన స్పందన లభిస్తుంది. కానీ ఇంకా ఇట్లాంటివి రావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తే బాగుంటుంది. సో ప్రభుత్వమే కాకుండా ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థలు కూడా ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. సో ఇది మనం సోషల్ మీడియా వేదికగా ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతే ఒక మంచి భారత నవనిర్మాణ భారతం, అటు ఒక మంచి అద్భుతమైన రోగాలు లేని భారతాన్ని చూడాలన్న మా కాంక్ష నెరవేరుతుందని మేము కోరుకుంటున్నాం. జై భారత్, నమస్తే.